రాజంపేట బరిలో ఇద్దరు వారసుల మధ్య ఫైట్. ఒకరు మాజీ సీఎం, మరొకరు 2 సార్లు ఎంపీగా గెలిచిన యంగ్ లీడర్. అవును, సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డితో పొలిటికల్ ఫైట్ కు దిగారు బీజేపీ అభ్యర్థి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి. కూటమి అభ్యర్థిగా తొలి పర్యటనలోనే వైసీపీ లక్ష్యంగా విమర్శలు ఎక్కుపెట్టడంతో రాజంపేట రాజకీయాల్లో కాకరేగింది. అయితే కిరణ్ కుమార్ రెడ్డి కామెంట్స్ కు YCP MP Mithun Reddy counter ఇవ్వడం మరింత హీట్ పెంచుతోంది.
ఏపీలో ఎన్నికల వేళ అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఆసక్తికర పోరు జరగబోతోంది. కూటమి అభ్యర్థిగా మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, వైసీపీ నుంచి క్యాండిడేట్ గా సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డి బరిలో దిగుతున్నారు. ఈ క్రమంలోనే ఇరువురు నేతలు ప్రచారం ప్రారంభించారు. కూటమి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించాక అన్నమయ్య జిల్లా కలికిరి మండలం నగిరిపల్లిలో తొలిసారి పర్యటించారు కిరణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా వైసీపీ టార్గెట్ గా విమర్శనాస్త్రాలు సంధించారు ఆయన. రాజంపేట, పుంగనూరుకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేసిందేమీ లేదన్నారు కిరణ్ కుమార్ రెడ్డి.
పెద్దిరెడ్డి కుటుంబం ఒక చిన్న కాంట్రాక్టర్ గా మొదలైన కుటుంబం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
రాజకీయాన్ని డబ్బు సంపాదన కోసమే ఆయన పూర్తిగా వినియోగించుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, లేక ద్వారకనాథ్ రెడ్డి గారు. 10 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గాన్ని చేసింది ఏమీ లేదు. ప్రజల ధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసే తప్ప వీళ్ళు చేసింది ఏమీ లేదు. రాజకీయాన్ని ఒక వ్యాపారం తయారు చేశారు. ఇంకా చాలా ఉన్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కాము ఒక చిన్న tip of the iceberg, Andhra liquor scam ముందర.
రాజకీయాన్ని డబ్బు సంపాదించడం కోసమే వాడుకున్నారని ఆయన ఆరోపించారు. ప్రభుత్వాన్ని మోసం చేసి ప్రజాధనాన్ని లూటీ చేశారని ఆయన మండిపడ్డారు. 5 ఏళ్లలో ఏపీ ఆర్థికంగా ఎంతో నష్టపోయిందని, అప్పు చేయకుంటే ప్రస్తుతం జీతాలిచ్చే పరిస్థితి కూడా లేదని ఆయన విమర్శించారు కిరణ్ కుమార్ రెడ్డి. ఇక పుంగనూరు, రాజంపేట అభివృద్ధి చెందాయంటే అది పెద్దిరెడ్డి, సీఎం జగన్ చలువే అంటూ కిరణ్ కుమార్ రెడ్డికి కౌంటర్ ఇచ్చారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరు వైసీపీ సమన్వయ సమావేశంలో పాల్గొన్న ఆయన ఒక ఆయన సూట్ కేసుతో ఎంపీగా పోటీ చేయడానికి వచ్చారంటూ కిరణ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి కమెంట్ చేశారు. జూన్ 4 తర్వాత మళ్లీ అదే సూట్ కేసుతో తిరిగి వెళ్లేలా ప్రజలందరూ తీర్పిస్తారన్నారు. ఇక మదనపల్లి, పుంగనూరు, పీలేరులో ముస్లిం ప్రజలు ఎక్కువ అని, ఇలాంటి పరిస్థితుల్లో కూటమికి ఓటు వేస్తే బీజేపీకి వేసినట్లే అని గుర్తు చేసుకోవాలని సూచించారు.
హైదరాబాద్ నుంచి 10 ఏళ్ల తర్వాత ఈరోజు ఒక అభ్యర్థి వచ్చినాడు, సూట్ కేసు తీసుకొని ఈరోజు ఇక్కడ పోటీ చేసేదానికి ఎంపీగా. ఆయన మన ప్రాజెక్టులన్నీ కిరణ్ కుమార్ రెడ్డి ఎన్ని ఆపినాడో మీకు అందరు కూడా తెలుసు. మళ్ళా జూన్ 4వ తేదీ సూట్ కేసు ఎత్తుకొని హైదరాబాద్ పంపించే విధంగా మనము ఖచ్చితంగా మన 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 ఓటు తీర్పు ఉండాలా. రేపు రాబో రోజుల్లో బీజేపీ టీడీపీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. బీజేపీకి ఓటేస్తే టీడీపీకి ఓటేసినట్లే, టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్లే.
మొత్తంగా రాజంపేట రాజకీయం రసవత్తరంగా మారుతోంది. కూటమి అండతో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, రెండుసార్లు వరుసగా గెలిచిన ధైర్యంతో మిథున్ రెడ్డి ఎంపీ అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. అయితే ఫస్ట్ ఎంట్రీతోనే కిరణ్ కుమార్ రెడ్డి వైసీపీని టార్గెట్ చేయగా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చి కాకరేపారు మిథున్ రెడ్డి. ఈ నేపథ్యంలో కూటమి వైసీపీ నేతల మధ్య రాజంపేట ప్రచార హోరు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందో చూడాలి మరి.